Audio Jungle.
దాని టీజర్ అని పిలవట్లేదు, ఫస్ట్ ఇంపాక్ట్ అని పిలువస్తుంది. ఎందుకంటే పోస్టర్ రిలీజ్ చేయలేదు, ఫస్ట్ లుక్ రిలీజ్ చేయలేదు. First impact on first Jan. And ఈ cinema is going to release day ఈ ఫ్రైడే రిలీజ్ అవబోతుంది సినిమా ఆన్ ట్వంటీ థర్స్డేనా? ఓ సారీ, ఈ థర్స్డే రిలీవ్ రిలీజ్ అవబోతుంది cinema. So I wish you no sorry <laughs> I wish you all the best the entire team. And అందరూ ఈ సినిమాకి వచ్చి చూసి మీకు నచ్చితే సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much. ఇప్పుడు అరిస్తే బాగుంటుంది,
సో నా పేరు
నాకు అర్థమవుతుంది. మాట్లాడేప్పుడు మధ్యలో మీరు అరిసినందుకు నేను కొంచెం కట్ అయ్యా, కొంచెం కోపడ్డాను, ఏం మనసులో పెట్టుకోవద్దు.
అది నీ నువ్వు సినిమా క్యారెక్టర్లో దిగిపోయి అలా ఆ- ఆ సూర్యలా బిహేవ్ చేస్తున్నావు. అది అర్జున్ కాదు, సూర్య.
నో నో, ఇది ఎప్పటి నుంచో నేను చెప్పాలనుకుంటున్నాను. నేను ఎప్పుడు ఎలా చెప్పాలో అనుకుంటున్నాను. ఒకటే ఎప్పుడు గుర్తుంచుకోండి, పబ్లిక్ ఫంక్షన్లో పెట్టేదే ఈ సరదా కోసం. బట్ ఎవరైనా మాట్లాడతాం మొదలు పెట్టిన తర్వాత వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకునేప్పుడు మాత్రం వాళ్ళకి అడ్డంగా అరుస్తాం సంస్కారం కాదు. అది ఎవరి పేరైనా కావచ్చు, అది నా పేరు వచ్చినా కూడా నేను చాలా అసహ్యంగా ఫీల్ అవుతాను. అంతే చెప్తాను. Thank you, thank you.
thank you so much, thank you so much Allu Arjun గారు. సో నా పేరు సూర్య, నా ఊరు ఇండియా టీజర్ కోసం మేము వెయిట్ చేస్తాం.
And వెళ్ళే ముందు ఒకరికి మాత్రం thank you చెప్పలేదు. హరిత గారు, మీ గురించి ఒక విషయం చెప్పాలి. నాకు చాలా ఇష్టమైన ఆర్టిస్ట్, ఎప్పుడు చెప్పలేదు. అందులోనూ నాకు కొంచెం తెలుగు ఆర్టిస్టులు అంటే వీక్నెస్ ఎక్కువ. ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్ట్ ఆవిడ, అండ్ ఎంతో స్పాంటేనియస్ లేడీ, చాలా బాగా హోస్ట్ చేశారు. Thank you. And fan అని చెప్పారు. వేరే ఫంక్షన్లో ఎప్పుడైనా వేరే హీరో పేరు చెప్తే అప్పుడు మీకు ఫోన్ చేస్తా.
ఎనీ సెంటర్ మీ పేరే.
Thank you.
Thank you.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.